చదువుకోవాలి మీరు నువ్వు పని చేస్తూ చదువుకుంటావా పోనీ కాదురా మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా ఇష్టపడి చదువుకున్నావు నీకు కష్టపడుతున్నావు నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు చదువు రాదంటే రాదు వస్తుందంటే వస్తుంది రాదని మనసులో పడకూడదు ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా గుర్రాడేవు కదా నువ్వు ఎప్పుడు గొర్రె మేపుతావా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు ఆయన ఉన్నాడు మీ కులమే వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త ఈయన వచ్చాడు ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు మరి నీ వాడికైనా గొర్రె మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమో ఏమంటావు చదువుకుంటూ గొర్రెలు మేపు చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు అప్పుడు డిగ్రీలు వస్తాయి రెండు పనులు భవిష్యత్తు ఎందుకంటే చదువుకుంటే పెద్ద కష్టం కాదు ఈరోజు ఫోన్ కొడతావా బ్రహ్మాండం కొడతావా సెల్ఫీ తీస్తావా మరి ఎట్లా నేర్చుకున్నావు ప్రేమకు ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లేస్తారు నాకు ఎప్పుడు చేశారా వేస్తారు తెలుగుదేశం అంటే మీకు అభిమానం అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు పైకి రావాలి దానికోసం నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా మీలాంటి కుర్ర చదివించడం ఆర్థిక సహాయం చేయడం పైకి తీసుకురావడం ఇవన్నీ